Hello all, welcome back to K J C kitchen. Today recipe కాకరకాయ పులుసు. ఇలా చిక్కగా రావాలి అంటే నేను చెప్పే క్వాంటిటీ ఫాలో అవ్వండి, పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఇలా హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకొని ఈ సైజ్ కట్ చేసి పెట్టుకున్నాను. ఈ సైజ్ అయితే మనకి తినేటప్పుడు కూడా చాలా బాగుంటుందండి. తర్వాత నేను ఒక సిక్స్ ఆనియన్, ఒక సిక్స్ పచ్చిమిర్చి తీసుకున్నాను, చిన్నవి. పెద్దవి అయితే ఒక టూ తీసుకోండి, సరిపోతుంది. ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నాను నేను ఆనియన్స్, పచ్చిమిర్చి. తర్వాత నేను ఆయిల్ ఒక టూ టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. మనకి హాఫ్ కేజీ కాకరకాయలకి టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పడుతుంది. మనకు ఆయిల్ ఏం ఎక్కువ కాదు, కరెక్ట్గా సరిపోతుంది. ఇది అస్సలు చేదుండదండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో నేను ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకుంటున్నాను. ఈ ఆవాలు కూడా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న మనం పచ్చిమిర్చి ఉంది కదా, అది కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను కరివేపాకు ఒక నాలుగు రెమ్మలు తీసుకుంటున్నాను. ఆ నాలుగు రెమ్మలు కూడా ఇది ఫ్రై అయిన తర్వాత ఇందులో వేసుకుంటున్నాను. మనకి కరివేపాకు వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా మంచిగా అనిపిస్తుంది మనకి. ఇది ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఉంది కదా, అది కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చేదు అనేది అస్సలు ఉండదండి. మీరు ట్రై చేయండి, ట్రై చేసి మీరే చెప్తారు. మీరు ట్రై చేస్తే ఖచ్చితంగా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, మీకు కూడా ఎలా వచ్చింది అనేది డిష్ అనేది నాకు కూడా తెలుస్తుంది కదా ఎవరెవరు ట్రై చేస్తున్నారు అని. సో ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అప్పటికప్పుడు నూరింది మాత్రమే వేసుకోండి. మన కర్రీస్ అనేవి టేస్ట్ బాగుంటుంది. ట్రై చేయండి ఒకసారి అప్పటికప్పుడు నూరుకొని వేసుకునేటట్టు. అప్పటికప్పుడు నూరుకొని వేసుకుంటే ఏంటంటే మన కర్రీస్ చాలా బాగుంటుందన్నమాట, టేస్ట్ కూడా మంచిగా అనిపిస్తుంది. ఇది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎవరైనా ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా కుదురుతుందండి, అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకొని మంచిగా ఇది కూడా కొంచెం ఫ్రై ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎవరైనా నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ ఒక లైక్ వేసుకొని చూడండి. ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇది ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం కాకరకాయలు ఎయిటీ పర్సెంట్ వరకు మనం ఆయిల్లోనే మగ్గపెట్టుకునే వాళ్ళు చూసుకోవాలి. ఎందుకంటే మనం కాకరకాయ ఆయిల్లో మంచిగా ఫ్రై అయితే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందుకని మనం ఎయిటీ పర్సెంట్ వరకు ఇందులోనే కుక్ అయ్యేలాగా చూసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. ఒక హాఫ్ కేజీ కాకరకాయలకి మనకి టూ టేబుల్ స్పూన్ కారం పర్ఫెక్ట్గా సరిపోతుంది. తర్వాత ఇందులో నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇందులో ధనియాల పౌడరు, మెంతుల పౌడర్ చిటికెడు, కొంచెం గరం మసాలా కలిపిన పౌడర్ వేసుకుంటున్నాను. వేసుకొని ధనియాల పౌడర్ అయితే ఖచ్చితంగా వేసుకోవాలండి. ధనియాల పౌడర్, మెంతుల పౌడరు మనకి కాకరకాయ అప్పుడు మాత్రమే టేస్ట్ బాగుంటుందన్నమాట. అందుకనే స్కిప్ చేయొద్దు, అవి రెండు ఖచ్చితంగా వేసుకోవాలి.
ఇలా దగ్గరగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత నేను చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత తీసుకున్నాను. చిక్కటి గుజ్జు వేసుకుంటున్నాను. మీకు కరెక్ట్ క్వాంటిటీ చెప్పాలి అంటే మన పిడికల్లో పట్టే అంత. అదే బౌల్ తోటి ఒక వన్ కప్పు వాటర్ వేసుకుంటున్నాను అంతే. ఇది వేసుకొని మంచిగా దగ్గరగా అయ్యే వరకు ఉడకబెట్టుకోవాలండి. మనకి జ్యూస్ కూడా మరీ పల్చగా చేయొద్దు మన చింతపండుది, ఎందుకంటే పల్చగా చేస్తే ఎక్కువసేపు టైం పడుతుంది కాబట్టి ఒక కప్పుకి ఒక కప్పు వాటర్ మాత్రం వేయండి. ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు షుగర్ వేసుకుంటున్నాను. షుగర్ ఎందుకంటే పులుపు ఎక్కువగా ఉంటే ఆ పులుపుని అనేది తగ్గిస్తుంది అనమాట. మనకి షుగర్ వేసుకుంటే స్వీట్ అనేది ఏం రాదండి. మీరు కూడా ట్రై చేయండి. పులుపుని మాత్రమే తగ్గిస్తుంది. ఇలా చిక్కగా అవుతుందన్నమాట. ఎవరైతే నా వీడియోస్ చూస్తున్నారో ప్లీజ్ ఒక లైక్ వేసుకొని చూడండి. ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much.